మాత్రమే రవి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ అని మంచి సింగర్ అని అని విన్నా మరి నేనైతే ప్రాక్టికల్గా ఎప్పుడు చూడలేదు నేనైతే చూడలేదు ఎంతమంది చూసారు తెలియదు ఒకసారి మిమిక్రీ అంటే దాంతో స్టార్ట్ చేద్దాం మిమిక్రీ ఏంది అసలు నువ్వు మంచిగా చేసేది చింటే మస్తు చేస్తావు నిన్న మిమిక్రీ అంటే ఇప్పుడు చాలా రకాలుగా అదే ప్రొఫెషన్గా ఉన్నోళ్ళు ఉంటారు కదా నేనైతే అడిగిన వాయిస్ చేయలేను ఖచ్చితంగా నాకు వచ్చిన వాయిస్ చేస్తాను ఇప్పుడు ఒకరి ఓకల్ ఓకల్ కార్డ్స్ ఒక విధంగా ఉంటాయి కదా అంటే దాని గురించి ఇప్పుడు ఎందుకంటే నేను ఒక ఫీల్డ్ ఉన్నా కాబట్టి అది మొత్తం తెలిసిపోయింది ఇప్పుడు నేను చాలా తిన్ వాయిస్ నాది మనిషిని మనిషిని చూసినంత ఆకారానికి తగ్గట్టు నా వాయిస్ ఉండదు ఓకే అంటే నేను ఏదో రగ్గడుగుంటా వాయిస్ చూస్తే ఇప్పుడు కాలకేయ ప్రభాకర్ లెక్క ఉంటుందేమో ఏమన్నది అట్లా కాదు నాకు చాలా తిన్ వాయిస్ షియాజీషి ఉండే వాయిస్ అనుకో చిన్న జిఆర్ స్వామి వాయిస్ ఇంకా మంతన సత్యనారాయణ రాయిస్ అట్లాంటి వాయిస్ చాలా తినుగుంటుంది అది అట్లా చాగట్టి కోటేశ్వరరావు గారు అట్లా వాళ్ళ వాయిస్ లెక్క తినుకుంటుంది నాకు అందుకే నాకు కంఫర్ట్గా ఉన్న వాయిస్లే చేస్తున్నాను మళ్ళీ లేదంటే ప్రభాస్ లెక్క చేయాలంటే నేను చేయలేదు అట్లా నా వాయిస్లు అట్లా ఉంటాయి కాబట్టి అవే చేస్తున్నా ఎక్కువ ఇంతకు ఇంతకుముందు కూడా విన్నరు విన్నరా ఓకే విన్న విన్నవి కూడా కొత్త చేయదు నాకు నేను విని విన్లే కాబట్టి అడిగినది ఏముంటుంది వాయిస్ అదే డైలాగ్ కొత్తగా ఉంటుంది ఓకే సో మిమిక్రీ తీసుకుంటే నా కంఫర్ట్ ఉన్న వాయిస్లో ఫస్ట్ షియా చేసిండి ఏమండి టిఎన్ఆర్ గారు నమస్కారం మీరు మొన్నటికి మొన్న గడ్డం లేకుండా కనిపించారు ఈరోజు మళ్ళీ గడ్డంతో కనిపించారు బా మీకు ఎంత గ్రౌండ్ ఉంటుందని అనుకోలేదు సార్ మీ ఎయిర్ అంటే చాలా ఇష్టం సార్ మీ గడ్డంలో మీ ఫేస్ చూడటం చాలా ఇష్టం చాలా మందికి గడ్డం లేకుండా గడ్డంలో ఎక్స్ప్రెషన్ పలకదు కానీ ప్రతి ఎక్స్ప్రెషన్ పలుకుతుంది మీ గడ్డం అంటే నాకు చాలా ఇష్టం అట్లా షియాజీసింది ఆయన అట్లే పెద్ద ఆయన కోటగారు కోటగారి వాయిస్ ఆయన మొన్న ఈ మధ్యన నన్ను పిలుచుకున్నాడు ఇక ఎట్లుంటుందో ఒక పెద్ద ఆయన నన్ను పిలిస్తే ఇంటికి ఏముంటుందో అని వెళ్ళే వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే ఆయన అరే నాన్న ఎవరు చూడు అన్నాడు వాళ్ళ వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయింది వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతుంది వచ్చేసి చూసి ఏ సత్య అన్న అంటే దానికోసమే మా మనోడు అంటే బాగా ఇష్టపడికి ఎవరు ఎవరు చేస్తున్నావు బాగా ఒక క్యారెక్టరు ఒక సినిమాలో చేసి వదిలేటి వేరు కానీ దాన్ని సంవత్సరాల సంవత్సరాలు ఛానల్లో చేస్తున్నాం చూస్తే తమ్ముడు కోట శంకర్రావు ఉన్నాడు కదా అది కూడా బాగా ఇష్టం టీ తాగుతావా నాదొకటి ఉంటుంది మళ్ళా నేను పిలిచిన పర్పస్ ఏంది అది వదిలేసి నేను బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేసుకుని మొదలుపెట్టి అంటే అంత యూనిక్ కదా ఆయన ఒకప్పుడు ఒకలాగా ఏమన్నంటే అవును ఓకే నీకేం లేదు అని అన్నది వేరు ఆయన కూల్గా కూసు వచ్చాడు మాకు పనులే తెలే అని ఇది వేరు కదా అనేసరికి ఆయన కూర్చోబెట్టి ఒక టూ అవర్స్ మాట్లాడాడు పెద్ద ఆయన మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఆయన ఇస్తున్న రివ్యూ నేను ఒక్కొక్కసారి మనం ఎట్లయినా అరే మనం ఉంటున్నామా ఇండస్ట్రీలో మనకు ఫాలోయింగ్ ఉందా సేమ్ రేంజ్లో మనం ఉన్నామా లేక మన తగ్గిందా క్రేజ్ అనుకున్నప్పుడల్లా ఇట్లాంటి పెద్దోళ్ళు కానీ ఎక్కడన్నా ఆడియన్స్ ఎవరన్నా కానీ ఆ ఇచ్చే బూస్టు నాకు ఆ రోజు ఎంత బాగా వెళ్ళిన తెలుసు నుంచి ఇంటికి బైది జాలు ఇట్లాంటివి ఒక పెద్ద ఆయన నన్ను పిలిచి అంటే వాయిస్ అంటే చెప్తున్నా కోటగారి వాయిస్ ఒకటి తర్వాత ఇంకా డివోషనల్గా వచ్చేసరికి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన మన గురించి మాట్లాడండి అనుకోండి మీ గురించి నా గురించి మాట్లాడండి కోటేశ్వరరావు గారు ఆ డివోషనల్గా ఎక్కడైతే నిష్కల్మషంగా ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అదే టి నర్సిరెడ్డి గారు ఆయన విషయం పూర్తి విషయం చాలామందికి తెలియదు ఆయన పూర్తి పేరు బిత్తిరి సత్తి రవికుమార్ ఎలాగైతే ఉన్నాడో టీఎన్ఆర్ అంటే టి నర్సిరెడ్డి అన్న విషయం చాలామందికి తెలియదు ఆయన ఒకటే అంటాడు స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉన్న ఒక ఆఫీసర్ ఎలా ఉంటాడో ఇంటర్వ్యూల్లో ఆయన కూడా అలాగే ఉంటాడన్న దానికి ఒక గొప్ప నిదర్శనం అంటే ఉదాహరణ ఆ వాయిస్ నాకు దగ్గరగా ఉండే వాయిస్ ఇంకా నేను సరే ఈ సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టులు సినిమాల్లో ఆర్టిస్టులు మిమిక్రీ చేస్తుంటే సరే మిమిక్రీ చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు మరి పాటలు పాటి వేల మంది ఉన్నారు మరి నేనేంది మరి ఇప్పుడు ప్రకాష్ రాజులా అంటే ఎవరైనా ఆ రే స్వప్న ఉర్రుమ అతను మెరుపు రా స్వప్న సంక్రాంతి ముగ్గుయితే అందులో నేను గొబ్బమ్మనరా గంకెరద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మలు తొక్కావు నేను ఊరికే వదిలిపెట్టను కొండారెడ్డి పూడ్చు దగ్గర నా మీదే చవి ఇది యాజ్ టీ సినిమాలు డైలాగు చాలా మంది మిమిక్రీ ఆర్టిస్టులు చేస్తున్నారు సరే ఇంకా చిరంజీవి గారన్న ఆయన వాయిస్ అన్న కృష్ణ గారు వెంకటేష్ బాబుది ఎవరిదైనా ఎవరైనా చేస్తున్నారు వందల మంది ఉన్నారు మరి నేను కూడా అందులోకి వెళ్ళిపోతున్నా అని అంటే రియల్ రియల్గా అప్పుడు ఒక యూనిక్ పట్టుకోవాలి యూనిక్ క్యారెక్టర్ కావాలి నాకు కానీ తర్వాత చేసేది నేను అనమాట బిత్తిరి ఓకే పదుల సంఖ్యలో నేను అంటే మామూలుగా ఒక ఐదారు వాయిస్లు అయితే నా ఊర్లో నేను పుట్టి పెరిగిన వాతావరణంలో అబ్జర్వ్ చేసిన క్యారెక్టర్లు ఆ మాడ్యులేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా మాడ్యులేషన్ ఉన్న క్యారెక్టర్లు నేను దగ్గర నుంచి చూసిన అవి పట్టుకున్నా ఆ ప్రజెంట్ చేస్తుంటే ఎప్పుడన్నా చిన్న ఉంటే దోస్తాన్లా ఏదో బర్త్డే ఉంది లేదు ఏదో దావత్తుంది అడికోనప్పుడు సరదాగా అందరు కూర్చొని ఓపెన్ చేస్తారు కదా అప్పుడు నాకు ఏ నువ్వు అట్లా బాగా చేస్తావు కదా అట్లా చేయి అని అంటే ఒక ఆచార్య అని ఉంటుంది ఆచార్యది ఇప్పుడు నేను ఎర్రలో పెంటాయని చేస్తున్నాను ఆచార్య వాయిస్ అంటే ఆచార్య అని పేరు పెట్టకుండా ఆ క్యారెక్టర్ పేరు ఎర్రలో పెంటాయని పెట్టి ఓకే ఆ పెంట ఏంటంటే ఏంటంటే చాదస్తం నాకు తెలియదు ఎట్లా అంటే అది చేసి పెట్టంగానే అరే అచ్చం బారిస్టర్ పార్వతీశం లెక్కున్నాడు ఈయన చేతి ఈయన నాడక ఈయన స్టైలు ఈయన చాదస్తం అంటే నాకు తెలియదు అంతవరకు అదేదో టెన్త్ క్లాస్లో లెసన్ అని అంటే సరే అప్పుడు అనుకున్న అమ్మాయి దీనికి ఇంత ఉంటుందా అని ఇంటి పక్క క్యారెక్టర్ అది చేస్తుంటే ఏమి లేను ఏం గడ్డం పెంచుడే నాకు అర్థం కాదరే మోకం ఏమన్నా సూ సీపతి కొడుతున్నదా అరే నీకు గ్లేడ్కి పైసలు ఒక రూపాయి లేకపోతే నేను ఇస్తాను అప్ప ఏ మనిషి బాగో నెత్తి తుప్పలు చూడు గడ్డం చూడు ఏం అవుతారమ్పా గుడ్డి చక్కగా పెట్టుకో ఏం మనిషి వాప్ప నర్సిరెడ్డి నువ్వు అంటాడు ఆయన నిన్ను చూస్తే అంటే ఇంత ఆత్రంగా అరే ఏమిందా నరసింహుల కొడుకు పొద్దున్న తిలందాక పాటలు పాడుకుంటా ఆయన ఇది ఏందా ఒకటే వడుతున్నాడు దయ్యం లేక కాదు ఏం పోయింట్ చూసినా వాగు పండి చూసిన కాయలు పోయింట్ చూసినా ఒకటే ఒడుతున్నాడు ఏం మనిషి ఏమైనా పిచ్చి కూడా లేచింది ఆ పిల్ల పది అయిపోయింది ఇదే దాని మొత్తం మొత్తము అరే పెళ్ళి చేసినా కూడా ఇదే ఒక సోయికి వస్తున్నాడు ఏమింది అప్ప ఉన్నది జట్టు ఉన్నది అది విడిచిపెట్టి ఏం తిరుగుడా పట్న బాలనగరాకుంటే అప్ప ఆ బండి వేసుకుంటాడు ఒకటే తిరుగుడు తిరుగుతాడు నా గురించి మాట్లాడతాడు అరే ఏం మనిషి అప్ప నరసింహుడు కొడుకు ఇంత జాయి జాతీతి పెట్టుకొని విడిచిపెట్టి పట్నం పోటీ ఏం ఏం చేస్తాడు ఈనా తూ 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 ఈయన సోపతి వాళ్ళంతా పిల్లలు అయిన వాళ్ళు యువసాలు చేసుకుంటారు లక్షల రూపాయలు చంపా ఈ రవి ఆ పిల్లగాడి ఏం చేస్తాడప్ప ఒకడే ఉంటాడు దయ్యం పట్టినట్టు ఆడి పానాల పండు పానాల పొడి మొత్తం తిరుగుతుంటాడు ఏం మనిషి అన్న గురించి నేను ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి అక్కడక్కడ చేస్తుంటే అందరూ అరే నేను ఆయనను చూడాలి ఆచార్య అనే ఆయనను చూడాలని ఆటోలు కట్టుకొని వచ్చినాయను చూడండి నేను దోస్తానకు ఇట్లా నేను ఊర్లో పండి పోయినప్పుడు అరే మీ ఊర్లో అంత ఉంటాడా అరే ఆ మనిషిని చూడాలని వచ్చి వాళ్ళు తొంగి తొంగి చూసేది ఆయన తొంగి తొంగి చూస్తుంటే ఆయన రవి ఎవరా పాలు ఆటోల ఆటోలు కట్టుకొని వచ్చి నన్ను చూసుకొని పోతున్నారు ఏమింది అది ఏమన్నా ఇజ్జతున్నది నాకు నేను బంగారం పని చేసుకుంటున్నాను ఇట్లా చూసుకుంటే మాసం తాసం నా ఇంట్లో ఉంటుంది పొద్దుగా ఇవ్వడానికి దొంగలు పడితే నేను ఏం అని ఇంత ఆతరపడుతున్నాయి ఆ ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి ఇంకా యాజ్ ఇట్ ఈస్గా ఇది ఏదైతే బిత్సక్తికి ఉందో ముకుందరెడ్డి ఇన్స్పిరేషన్ అనమాట ముకుందరెడ్డి పెళ్ళైంది అబ్బాయిగా అబ్బాయి ఇక అంటే నాకన్నా పెద్దోడు నన్ను మామ మామ అంటుండే ఇక ఆయనను దగ్గర నుంచి చూసిన రోజు కూర్చొని మాట్లాడేది ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందులోంచి ఆ వాయిస్ తీసుకున్నా బాడీ లాంగ్వేజ్ కాదు ఓన్లీ వాయిస్ తీసుకుంది ఏమంటే అదే అది అవిగా ఏది కోతున్నావురా తిన్నావు ఆరా ఇప్పుడే జొన్నదినవి తిన్నని అనుకురా ఏం పోరా చిక్కుడుగా ఏ మా వాళ్ళు చిక్కు అంతారా ఏం రా పండుగ పుట్టి వేస్తారు మాది పుట్టి అనేది మా అన్న ఉన్నారు కదరా ఇగ అమ్మేమో మా పేద్దామో నేను కోతుంటే ఏ బెత్తా నీకేం తెలుస్తుందా బస్ బొత్తి తెలియదు ఏం తెలియదు ఎత్తుకోతాం అంటాను అంటే అప్పుడే పోయే మా అన్నం తిట్టు తిట్ అని ఇక చప్పు తీసుక అంటే ఇంట్లో ఏమేమి జరుగుతున్నదో రోజు నాతో చెప్పా చెప్తున్నప్పుడు నేను ఇక అబ్జర్వ్ చేస్తున్నా ఓ ఈ సందర్భంలో ఇట్లా మాట్లాడుతుంది ఇంకా అతని పెళ్ళి అతని విడాకులు అన్ని దగ్గరికి వెళ్ళి ఓకే చూసి ఇక నాకు కథలాగా అయిపోయింది ఎవరైనా ఎప్పుడైనా చేయమంటే ఇక సేమ్ హ్యాటిట్యూడ్స్ ఆయన ఆయన చెప్పినవి అన్నీ రిపీట్ చేస్తుండే ఇంకా నేను చాలా సార్లు ఎవరన్నా అడిగినప్పుడల్లా ఆడిషన్ ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు ఆడిషన్కి ఇది చేస్తుండే వాళ్ళకి అర్థం కాకపోతుండే అది ముందే ఏమంటారు కొంచెం నత్తి నత్తికి వస్తుంది మళ్ళీ అందులో తెలంగాణ పక్క రూరలు అర్థం కాకుండే మరి తెలంగాణ అంటే ఎట్లుంటుండే అరే మా అమ్మా అట్లాడతాయి అప్పులోక సాయితో ఏమో అనుకుంటున్నా ఇది తెలంగాణ అని అందరికి ప్రింట్ అయింది సినిమా ఫీల్డ్లో తెలంగాణ అంటే పక్కా హైదరాబాద్లో హైదరాబాద్ స్లాంగ్ అది ఓల్డ్ సిటీ అన్నాడు అలా ఎప్పుడు చూలే అన్నాడు ఒక్కటి ఒక్కటిసా గప్పునా అంటే ఈ స్లాంగ్ కన్వర్ట్ పడ్డారు కదా తెలంగాణ అంటే అబ్బా ఇది ఇక ఓల్డ్ సిటీకి వెళ్ళి వాళ్ళు మాట్లాడింది ఆర్టిస్టులు మాట్లాడింది అదే తెలంగాణ అనుకున్నారు ఇది రూరల్ ఎవరికి ఎక్కలేదు సో అట్లా ఆ క్యారెక్టర్ని ఇంకా మిమిక్ అనుకోవచ్చు ఇమిటేషన్ అనుకోవచ్చు ఇక ఏమంటారు దాన్ని ఓన్ చేసుకోవడం ఇంకా అన్నీ నాలో మొత్తం అవపోసన పట్టేసినాయి కదండి ఆవాహయామి అంటారు అట్లా నేను దించేసుకున్నా బిత్తిరి సత్తి అవతారంలో ముకుందరెడ్డిని అట్లా కన్వర్ట్ చేసే స్లాంగు మళ్ళీ దీనికి ఇప్పుడే చెప్పాలి బిత్తి సత్తి అంటే నాలుగు క్యారెక్టర్లు ఒకడు నరసింహ అని టౌన్లో ఉంటున్నాడు డిఫరెంట్ కళ్ళు ఇట్లా పెట్టి వస్తుందా ఇప్పుడే వచ్చాడా ఎందుకు వచ్చాడు ఏమో మరి నాకెందుకు ఆంటున్నారు సత్యగారికి అనిపించిందా ఆడు పైసలు ఇచ్చాను మరి నాకే మూడు నాలుగు ఆతున్నారా పోషమ్మ గురికా చేత కొట్టేసేది సోపి సో వచ్చిన ఎమ్మెల్యే వచ్చిందా భూ వెళ్తుందా ఆడికి ఎందుకు వస్తుంది నాకే మూడు అంటున్నారు ఆంటున్నారు ఆరు ఎందుకు ఏమో నరసింహ అతని పేరు ఇదొకటి ఈ కళ్ళు నరసింహ ఈ మాట ముకుందరెడ్డి పేరు పేరు మా అత్తగారు మా అత్తగారు ఊరిలో ఉండే సత్య అని ఉంటారు రియల్గా సత్య అతని పేరు అతని స్టైల్ ఏంటంటే మాట తీరు నమస్తే అన్న ఎప్పుడు వచ్చిన ఎప్పుడు వచ్చినవు కూడా అట్లా చేస్తున్నావు ఎంతగా అంతే ఇస్తావు యాభై ఈ ఇప్పుడు ఏమొస్తుంది యాభైకి ఒక కూల్ డ్రింక్ కూడా వస్తలేదు జరా ఎక్కిస్తే కాదా టీవీలలో బాగానే చేస్తున్నావు కదా నీకు వస్తాయి మంచిగానే పైసలు బట్టలు పో మరి కూడా ఇప్పి పో నాతో ఇంట్లో మాట్లాడుతుంది ఇవన్నీ పేరు బాగుంది సరే స్లాంగ్ వాడకపోయినా అంటే డిక్షన్ అది కాకపోయినా పేరు బాగుంది ఆ పేరు తీసేసుకుని ఈ ఇంకొక అతను సత్తి అనే పేరు అందరం అతని పేరు సత్తి ఈ సత్తి ముకుందరెడ్డి ఇంకా నరసింహ ఇంకొక అతను ఉంటుండే మైనాబాద్ అని మా ఊరి పక్కన ఆ మైనాబాద్లో ఒక అతను ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తిరుగుతూ ఉండే రోడ్ల పొంటి తిరిగి అవి పడుకుంటాడు సమోసాలు నీడ దొరుకుతాడు మళ్ళీ ఏమైనా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి దుఃఖంలో కొనుక్కుంటాడు చాక్లెట్లు ఏమేంటో బిస్కెట్లు అన్నీ జమ చేసుకుంటాడు జమ చేసుకొని పోయి ఒక వ్యక్తి కనిపిస్తే పోయి కాలు మొక్తాడు ఇక మొక్కి ఆయన చేతిలో పెట్టి ఏదో ప్రతి ఒక్కరిని స్వామి లెక్క ఫీల్ అవుతాడు ఆయన మొత్తం బొట్లు ఇట్లా పెట్టుకుంటాడు అన్నీ అడుక్కొచ్చి కొనుక్కుంటాడు ఆ కొనుక్కున్నవి మళ్ళీ అడుక్కు తినేటివి అన్నీ అడుక్కున్న అన్నీ ఒక కవర్లో పెట్టి చేతిలో పెడతాడు ఇచ్చి కాలు మొక్కుతాడు ఇక మళ్ళీ స్టార్ట్ ఇక మళ్ళీ పైసలు మళ్ళీ తినేటివి పడుక్కున్నాడు ఇట్లా ఏదో నడక బాగుందని ఆ ఇక అందుకే సత్తి ఇట్లా నడవాడు ఇట్లా ఒకలు ఇట్లా ఒక కాలు ఇట్లా ఆ స్టైల్ నలుగురు కలిపితే బిత్తిరి సత్తి ఆ బిత్తిరి సత్తి బిత్తిరి సత్తి ఇమిటేషన్ ఇంకా ఒకరిది కాదు కాదు అని అట్లా మిమిక్రీ ఇమిటేషన్ ఇక అన్ని అట్లా పెట్టుకొని ఒక హీరో ఏం తీసుకున్నా మాట తీరు మాట్లాడేసి నరసింహది నరసింహది కళ్ళు కళ్ళు అని ఇట్లా తీసుకో ఇంకా సత్తిది చేతులు సత్తి ఇట్లా ఎప్పుడు చేతులు పెడుతుంది ఈ సత్తి ఆ సత్తి చేతులు పేరు రెండు ఫోటోలు ఫోటోలు చూపిస్తారు ట్రై చేస్తా ఓకే సరే లాస్ట్ నిమిక్ ఒక లాస్ట్ ఐటెం ఏదన్నా అది చిన్నజీఆర్ స్వామిది ఒకటి చేసి మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం ఇంకా చిన్నజీఆర్ స్వామి గారు ఆయన అంత పెద్ద వ్యక్తి కదా మనం వింటుంటే అమితాబ్ బచ్చన్ లాగా వాయిస్ వస్తుందేమో అన్న రేజీలు అందరూ ఉంటే మైకు పెట్టంగానే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ నేనే గొప్ప నేను మాత్రమే గొప్ప ఈ సృష్టిలో మానవ సేవే మాధవ సేవ అని అంటే మానవులే కాదు నేనంటారు సర్వే జన భవంతు సర్వే జన అంటే అందులో జనులు మాత్రమే ఉన్నారు నేను అంటాను సుఖినో భవంతు అంటే భూమి మీద మనకి ఎలాగైతే హక్కు ఉంటుందో

ఐ డ్రీమ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందులో తిరిగిపోతే మీరైతే గంట గుర్తు ఫర్ మోస్ సచ్ వీడియోస్ ప్లస్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ టు సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫోగట్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్